ఒక్కరు పోతే 100 మందిని తయారు చేస్తా, that is KCR అని చెప్పి బీఆర్ఎస్ కార్యకర్తలకు విశ్వాసం నింపనిక ప్రయత్నం చేస్తున్నటువంటి కేసీఆర్ ఖచ్చితంగా విశ్వాసం నింపడం కార్యకర్తల్లో కానీ తమ పార్టీలో గెలిచిన MLAలను కానీ కాపాడుకోవడం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. ఒకవేళ 39 MLAలో ఇప్పటికే 7 జారుకున్నారు, ఇంకా 7 మంది లైన్లో ఉన్నారు. మొత్తం 14 మంది పోతే ఇక కేసీఆర్కు మిగతా వాళ్ళకు కూడా మేము పోదామన్న ఆశ పుడుతుంది. కేసీఆర్ సాధారణ నాయకుడు కాడు. తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలోనే నాకు మించిన నాయకుడు లేనని ఆయన చెప్పుకున్నాడు. నిజానికి కేసీఆర్కు భాషలో కానీ మాట తీరులో కానీ ఎక్కడ కూడా ఆయనకు ఎవరికి తీసిపోడు. అంత ప్రాబల్యం కలిగినటువంటి నేత, ఒక ప్రాంత ప్రజల యొక్క 4 కోట్ల మంది ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక నేత ఒక్కసారిగా 10 సంవత్సరాల్లోనే కుప్పగూలిపోవడానికి కారణం ఏంటని చాలామంది విశ్లేషకులు చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయనను నమ్మి ఎలక్షన్ల ముందు 30% మంది ప్రజలు ఆయనకు 30%కి పైగా మంది ప్రజలు ఓట్లేశారు. ఆయన గెలుపొందడం జరిగింది. 30% మంది పైగా ఓట్లేసి గెలుపొందడం 39 చోట్ల వాళ్ళు గెలవడం జరిగింది. ఆయన ఒక చోట ఓడిపోయి ఇంకో చోట గెలిచినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని యమాయమిలను మట్టి గర్పించినటువంటి కేసీఆర్ 2 సార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు సేవ చేసిన అని చెప్పి నేను దేశాన్ని కూడా మారుస్తా అని చెప్పినటువంటి కేసీఆర్కు ఒక్కసారిగా ఓడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? తాను ఓడిపోవడమే కాక తన MLAలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటని చాలామంది అనుకుంటున్నా, ఇంకొంతమంది పార్లమెంటు ఎన్నికల ముందు పటిష్టంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికల తర్వాత ఒక్కసారిగా 16% ఓట్లకు మాత్రమే కలిగి ఉండి 49% ఓట్లతో దేశంలోనే పటిష్టంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా 16% పడిపోయినట్టు తీరును చూస్తూ ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ తన MLAలను కాపాడుకోవాలి, తన కార్యకర్తలను కాపాడుకోవాలి, తన యొక్క టాలెంట్ను నిరూపించుకోవాలి, తన పేదల పక్షపాతినని, నేను పేదల కోసమే ఈ ప్రాంతం కోసమే పనిచేసినటువంటి ఆయన నిరూపించుకోవాలి. ఖచ్చితంగా అది ఆయన బాధ్యత. కానీ ఎక్కడ ఆయనకు అంత దెబ్బ తగిలింది? ఈ దేశంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అంటే తెలుగు రాష్ట్రాల నుంచి పివి నరసింహారావు లాంటి వాళ్ళు ప్రధానమంత్రి అయినా, దామోదరం సంజీవయ్య లాంటి వాళ్ళు జాతీయ పార్టీ అధ్యక్షుడైన వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి లాంటి వ్యక్తులు, నెప్పుడు రేవంత్ రెడ్డి వంటి వ్యక్తులు కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్లో ఒక ముద్ర వేసినటువంటి సమయం కలిగి ఉన్న అంతకమైనటువంటి అంటే ఆంధ్రలో ఉన్నటువంటి చాలామంది నాయకులు కూడా జాతీయ కాంగ్రెస్తోని మంచి పట్టుబడి ఉన్న వైఎస్ఆర్ అండ్ చంద్రబాబు నాయుడు లాంటి నాయకులనే కాదని ప్రజలు కేసీఆర్కి పట్టం కట్టినటువంటి తీరును మనం చూసినాం. ఎందుకు ఆ విధంగా పట్టం కట్టిరు, ఇప్పుడు ఎందుకు ఆ విధంగా దూరం పెట్టిరు? ఒకవేళ కేసీఆర్కు కార్యకర్తలను కానీ లేదంటే పార్టీని కానీ లేదంటే MLAను కానీ కాపాడుకునే సత్తా ఉందా లేదా అంటే 100% ఆయనకు ఉంది. 100% కేసీఆర్కు ఉంది. కానీ దానితో పాటు ఎక్కడో ఒక చోట ఆయనకు భయం కూడా ఉంది. ఏంటి ఆ భయం? ఏంటి ఆ భయం? ఎందుకు అంటే భయం ఉండడానికి కారణం ఏంటంటే, నేను తెలంగాణ కోసము, తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టినటువంటి ఈ పార్టీ దాని పేరు మార్చుకున్న తీరులో చాలామంది మేధావులకు ఒక సందేహం వచ్చింది. ఎందుకో తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారింది, ఈ రాష్ట్రం మీద ఉన్న ప్రేమ ఎక్కడ పోయిందని ప్రశ్నించేటువంటి నాయకులకు ఆయన సమాధానం చెప్పలేని పరిస్థితి. అదొక్కటే కాదు, ఇలా తెలంగాణ రాష్ట్రానికి రావడానికి ఒక మూల అంశం ఏంటి అంటే, మూల అంశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగానే కాదు, నీళ్లు నిధుల నియామకాలలో కూడా తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది. ఖచ్చితంగా అవి మాకు తేవాలనుకున్నప్పుడు, ఆ ప్రజలకు నేను తెచ్చి తీరుతానన్నప్పుడు, ఎస్ మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా వాట మాకు కావాలి అని చెప్పి ప్రజలు పోరాటం చేసినప్పుడు, మా ఉద్యోగాలు మాకు కావాలని పోరాటం చేసిరు. ఆ పోరాటంలో ఖచ్చితంగా కేసీఆర్ పంచన చేరిరు, కేసీఆర్ సరసన చేరిరు, కేసీఆర్కు వెన్నుదనగా ఉన్నారు ప్రజలు, అందులో డౌటే లేదు, డిస్ట్రిబ్యూటే లేదు. కానీ మా నీళ్లు మాకన్నటువంటి కేసీఆర్ ఆ నీళ్లు తెచ్చే సమయంలో చేసినట్టు అవినీతి ఇలా కేసీఆర్ను కాల్చుకు తింటా ఉంది. మా యొక్క రాజకీయాలు మేం చేసుకుంటాం అన్నటువంటి కేసీఆర్ మా తెలంగాణ ప్రజలకు అవకాశం ఇస్తే మా రాజకీయాలలో మేము ప్రావీణ్యం పొంది మేము మమ్మల్ని మేము పరిపాలించుకున్నాం అన్నటువంటి కేసీఆర్ ఉన్నతమైనటువంటి పదవులు, మెజార్టీ పదవులు తన కుటుంబాన్ని గట్టి పెట్టుకోవడాన్ని ప్రజలు వ్యతిరేకించారు. ముఖ్యమంత్రి వాళ్ళే రెండుసార్లు, ముఖ్యమైనటువంటి మున్సిపల్ శాఖ, ఈ హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి శాఖ తన కొడుకు చేతిలో పెట్టుకొని, ఆర్థిక మరియు వైద్య శాఖను కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని, ఉత్తుత్త శాఖలు వేరే వాళ్ళకిచ్చి పని చేయకుండా చేసినటువంటి తీరును ప్రజలు ఖచ్చితంగా గుర్తించారు. ఇలా చదువు వచ్చినోడు రానోడు, ఒకప్పుడు టీవీలు ఊరు మొత్తం కలిసి ఇద్దరి ఇళ్ళలో ఒకరి ఇళ్ళలో టీవీలు ఉండేటివి. అప్పుడు సమాచారం తక్కువ వచ్చేది. ఇంట్లో 5 మంది ఉంటే 5 పాయింట్ల 10 ఫోన్లు ఉన్నటువంటి సందర్భం. అందరూ వార్తలు చూస్తూ ఉన్నారు, వాస్తవాలు తెలుసుకుంటూ ఉన్నారు. అలాంటి సందర్భాలు కేసీఆర్కు గొడ్డలి పెట్టుగా మారిపోయింది.
ముఖ్యంగా ఇంకా కేసీఆర్ నిజానికి తన పార్టీని తిరిగి వైభోగంలోకి తెచ్చుకోవాలంటే కొన్ని మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మార్పులు మేము చెప్పగలుగుతాము, కానీ వాళ్ళు స్వీకరిస్తారా స్వీకరించారా అనేది వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా మార్పులు రావాలి. కేసీఆర్ పార్టీ పుంజుకోవాలి తిరిగి, ఎందుకు పుంజుకోకూడదు? కానీ ఆయన చేసిన తప్పులేంది, ఆయన సరిదిద్దుకుంటున్నాడా లేదంటే కేసీఆర్ ఉన్నటువంటి భ్రమ ఇలా కనబడతా ఉంది. కేసీఆర్ ఏమంటున్నాడంటే తప్పు చేసింది కేసీఆర్ కాదు, తప్పు చేసింది ప్రజలు. పాలిచ్చే బర్రెను వదిలిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నానని చెప్పుకుంటా ప్రజలనే బదలాం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా కేసీఆర్ కుటుంబం కానీ కేసీఆర్ కానీ పశ్చాత్తాప పడట్లేదు. ఇది కొంచెం గొడ్డలి పెట్టలాగానే ఉంది. అది తప్ప కేసీఆర్ తీసుకున్నటువంటి నినాదం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర సాధన అన్నటువంటి నినాదం, ఆ నినాదంలో ఉద్యమ పార్టీగా ఏర్పడ్డటువంటి కేసీఆర్ పకూతు రాజకీయ పార్టీగా మారుస్తానన్నాడు, మార్చిండు. ఆ మారవడమే కాదు, పకూతు రాజకీయము తెలంగాణ కోసం అని చెప్పిన కేసీఆర్ దాన్ని కూడా స్టాండ్ మార్చేసి వేరే దానికి పోయాడు. ఈ సమయ సందర్భాల్లో జరిగినటువంటి అనేకమైనటువంటి పరిణామాలు, ముఖ్యంగా నిరుద్యోగులను పట్టించుకోకపోవడం, ఇలాంటి కొన్ని అంశాలు అనేకం నేను చెప్పిన ఈ అంశాల కింద కేసీఆర్ ఇబ్బంది పడ్డాడు. దానివల్లనే ఆయనకి ఈ పరిస్థితి వస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో MLAలను కూడా కాపాడుకోలేని అప్పుడంటే కాంగ్రెస్ వదిలిపెట్టండి, కాంగ్రెస్ ఎవని ఆట ఆడతాడు, ఎవని పాట వాడు పాడతాడు, ఎవని అంతలో వాడుంటాడు. అప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పట్టించుకోకపోవచ్చు. కానీ ఇలా అధినాయకత్వం కేసీఆర్ ఉన్నాడు కదా, అధినాయకుడే ఉన్నాడు కదా, తన పార్టీ కదా, తన అల్లుడు ఏం చేస్తున్నాడు, తన కొడుకు ఏం చేస్తున్నాడు, తనేం చేస్తున్నాడు, తమ టాలెంట్ ఎందుకు పని చేస్తలేదు అనేది ఇప్పుడు పరిశాన్.